పావురం కూటర్ గు శబ్దాలు శుభ మరియు అశుభ సంకేతాలు ఇస్తాయి. అంతేకాకుండా వాటి కూటర్ గు శబ్దాల ద్వారా భవిష్యత్తులో జరిగే సంఘటనల గురించి తెలుసుకోవచ్చు. ఈ సంకేతాలను గుర్తించడం ద్వారా చెడు సంఘటనల నుంచి జాగ్రత్త వహించవచ్చు. హిందూ ధర్మంలో సాధారణంగా పావురాన్ని ప్రేమ, సౌందర్య దేవత అయిన కామదేవుని భార్య రతి వాహనంగా భావిస్తారు. పావురాన్ని లక్ష్మీదేవి భక్తుడిగా లేదా సహచరుడిగా కూడా చూస్తారు. చాలా ఇళ్లలో పావురాల రాకపోకలు ఉంటాయి. పావురం గూ అనే శబ్దం వినిపిస్తుంది. శకున శాస్త్రం ప్రకారం ఉదయాన్నే మీకు పావురాల గుటర్ గూ వినిపిస్తే ఇది మంచి సంకేతం. దీనివల్ల లాభం కలిగే అవకాశం ఉంది. ప్రాతకాలంలో లేదా మొదటి జాములో పావురం కూయడం శుభప్రదం. కానీ పగటిపూట నాలుగవ జాములో పావురం కూయడం మంచిది కాదు. ఇది అశుభానికి లేదా ఏదైనా పనిలో నష్టానికి సంకేతం కావచ్చు. పావురాలు మీ ఇంటికి వస్తూ పోతూ ఉంటే అది ఇంటికి శుభంగా పరిగణించబడుతుంది. ఇంటికి పావురం రావడం వల్ల సానుకూల శక్తి పెరుగుతుంది. వాటికి ఆహారం తప్పకుండా తినిపించండి. శకున శాస్త్రం ప్రకారం పావురాలు ఇంటికి రావడం శుభం, కానీ ఇంట్లో గూడు కట్టుకోవడం అశుభంగా పరిగణించబడుతుంది.